ఓం శాంతి. నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, శ్రేష్టాతి శ్రేష్టంగా తయారయ్యేందుకు స్వయంగా భగవంతుడు మీకు శ్రేష్ట మతాన్ని ఇస్తూ ఉన్నారు. దీని ద్వారా మీరు నరకవాసుల నుండి స్వర్గవాసులుగా అవుతారు. ప్రశ్న: దేవతలుగా అయ్యే పిల్లలు విశేషంగా ఏ విషయాల పట్ల గమనం ఉంచాలి? జవాబు: ఎప్పుడూ ఏ విషయంలోనూ అలగకూడదు. ముఖాన్ని శవంలాగా చేసుకోకూడదు. ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. దేవతలకు అవ్వాలి అంటే నోటి నుండి సదా పుష్పాలే వెలువడాలి, మంచి మాటలు. ఒకవేళ ముళ్ళు లేక రాళ్ళు వెలువడితే కఠినమైనటువంటి చేదు మాటలు, ఇక రాళ్ళుగానే మీరు ఉండిపోయినట్లు లెక్క. చాలా మంచి గుణాలను ధారణ చేయాలి. ఇక్కడే మీరు సర్వగుణ సంపన్నులుగా అవ్వాలి. శిక్షలు అనుభవించినట్లయితే ఇక మంచి పదవి లభించదు. ఓం శాంతి. క్రొత్త విశ్వానికి లేక క్రొత్త ప్రపంచానికి యజమానులుగా అయ్యే ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. తండ్రి అనంతమైన వారసత్వాన్ని ఇచ్చేందుకు వచ్చారు అని పిల్లలు అర్థం చేసుకున్నారు. ఇంతకుముందు మీరు యోగ్యులుగా లేరు. ఓ ప్రభు, నేను యోగ్యునిగా లేను, నన్ను యోగ్యునిగా తయారు చేయండి అని అంటారు. తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు, మీరు మనుష్యులే, ఈ దేవతలు కూడా మనుష్యులే, కానీ వీరిలో దైవీ గుణాలు ఉన్నాయి. వీరిని సత్యాతి సత్యమైన మనుషులని అంటారు. మనుషులలో అసురీ గుణాలు ఉంటే వారి నడవడిక జంతువుల వలె అయిపోతుంది. దైవీ గుణాలు లేకపోతే వారిని అసురీ గుణాలు కలవారు అని అంటారు. ఇప్పుడు మళ్ళీ తండ్రి వచ్చి మిమ్మల్ని శ్రేష్టమైన దేవతలుగా తయారు చేస్తూ ఉన్నారు. సత్యఖండంలో ఉండే సత్యాతి సత్యమైన మనుష్యులు లక్ష్మీనారాయణులు. వీరిని దేవతలు అని అంటారు. వీరిలో దైవీ గుణాలు ఉన్నాయి. ఓ పతిత పావన రండి అని పాడతారు కూడా, కానీ పావన రాజులుగా ఎలా అవుతారు, మళ్ళీ పతిత రాజులుగా ఎలా అవుతారు అని ఈ రహస్యం ఎవ్వరికీ తెలియదు. అది భక్తి మార్గం. జ్ఞానం గురించి అయితే ఎవ్వరికీ తెలియదు. ఇది పిల్లలైనా మీకు తండ్రి అర్థం చేయిస్తారు మరియు ఆ విధంగా తయారు చేస్తారు. కర్మలైతే ఈ దేవతలు కూడా సత్యుగంలో చేస్తారు, కానీ వారు పతిత కర్మలు చెయ్యరు. వారిలో దైవీ గుణాలు ఉన్నాయి. చీచి కర్మలు చేయని వారే స్వర్గవాసులుగా అవుతారు. నరకవాసుల చేత మాయ చీచి కర్మలు చేయిస్తుంది.
ఇప్పుడు భగవంతుడు స్వయం కూర్చొని శ్రేష్ఠ కర్మలు చేయిస్తూ ఉన్నారు. మరియు ఇటువంటి చీచీ కర్మలు చేయకండి అని శ్రేష్ఠ మతాన్ని తన అభిప్రాయాన్ని కూడా ఇస్తూ ఉన్నారు. శ్రేష్టాతి శ్రేష్టంగా అయ్యేందుకు శ్రేష్టాతి శ్రేష్టమైన మతాన్ని ఇస్తారు. దేవతలు శ్రేష్టమైన వారు కదా. వారు ఉండడం కూడా క్రొత్త ప్రపంచమైన స్వర్గంలో ఉంటారు. ఇది కూడా మీకు నంబర్ వార్ పురుషార్థ అనుసారంగా తెలుసు. అందుకే మాలలు కూడా ఎనిమిది మణులవి, నూట ఎనిమిది మణులవి తయారవుతాయి. ఒకవేళ పదహారు వేల నూట ఎనిమిది మణుల మాల అని అన్నా కూడా అది ఎంతమంది? ఇన్ని కోట్ల మంది మనుషులు ఉన్నారు. ఇందులో పదహారు వేల మంది వెలువడము అంటే ఎంతమంది తయారైనట్లు? పావు శాతం కూడా కాదు. తండ్రి పిల్లలను ఎంత ఉన్నతంగా తయారు చేస్తారు. ఎటువంటి వికర్మలు చేయకండి అని రోజు పిల్లలకు అర్థం చేయిస్తారు. మీకు ఇటువంటి తండ్రి లభించారు కనుక చాలా సంతోషం ఉండాలి. మమ్మల్ని అనంతమైన తండ్రి దత్తత తీసుకున్నారు. మేము వారికి చెందిన వారిగా అయ్యామని మీరు భావిస్తారు. తండ్రి స్వర్గ రచయిత కావున అటువంటి స్వర్గానికి యజమానులుగా అయ్యేందుకు యోగ్యులుగా సర్వగుణ సంపన్నులుగా అవ్వాల్సి ఉంటుంది. ఈ లక్ష్మీనారాయణులు సర్వగుణ సంపన్నులుగా ఉండేవారు. వీరి యోగ్యత గురించి మహిమ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఎనభై నాలుగు జన్మల తర్వాత అయోగ్యులుగా అయిపోతారు. ఒక జన్మ క్రిందికి దిగినా కానీ కొంత కళ తగ్గిపోయినట్లే అలా మెల్లమెల్లగా తగ్గిపోతూ ఉంటాయి. డ్రామా కూడా పేనులాగా నడుస్తుంది మెల్లగా. అలా మీరు కూడా మెల్లమెల్లగా క్రిందకి దిగుతారు. అప్పుడు పన్నెండు వందల యాభై సంవత్సరాలలో రెండు కళలు తగ్గిపోతాయి. ఇక తర్వాత రావణ రాజ్యంలో త్వర త్వరగా కళలు తగ్గుతాయి. గ్రహణం పడుతుంది. సూర్య చంద్రులకు కూడా గ్రహణం పడుతుంది కదా. చంద్రునికి నక్షత్రాలకు గ్రహణం పట్టదు అని కాదు, అందరికీ పూర్తిగా గ్రహణం పట్టి ఉంది. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, స్మృతి ద్వారానే గ్రహణం తొలగిపోతుంది. ఏ పాపము చేయకండి. మొదటి నంబర్ పాపము దేహ అభిమానంలోకి రావడం. ఇది కఠినమైన పాపం. పిల్లలకు ఈ జన్మ, ఈ ఒక్క జన్మ కోసమే శిక్షణ లభిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచం పరివర్తన అవ్వనున్నది. ఇటువంటి శిక్షణ లేక తండ్రి మళ్ళీ ఎప్పుడూ లభించరు. బ్యారిస్టరీ మొదలైన వాటి శిక్షణలైతే మీరు జన్మ జన్మాంతరాలుగా తీసుకుంటూ వచ్చారు. స్కూళ్ళు మొదలైనవైతే ఎల్లప్పుడూ ఉండనే ఉన్నాయి. ఈ జ్ఞానం కేవలం ఒక్కసారి మాత్రమే లభిస్తుంది అంతే. జ్ఞానసాగరుడైన తండ్రి ఒక్కసారి మాత్రమే వస్తారు. వారు తమ మరియు తమ రచన యొక్క ఆది మధ్యాంత్యాల పూర్తి జ్ఞానాన్ని ఇస్తారు.
తండ్రి ఎంత సహజంగా అర్థం చేయిస్తున్నారు. ఆత్మలైన మీరు పాత్రధారులు. ఆత్మలు తమ ఇంటి నుండి వచ్చి ఇక్కడ పాత్రను అభినయిస్తారు. దానిని ముక్తిధామం అని అంటారు. స్వర్గము జీవన్ముక్తి. ఇక్కడ ఉన్నది మీరిప్పుడు జీవన్ బంధనంలో. ఈ పదాలను కూడా యథార్థంగా గుర్తుంచుకోవాలి. మోక్షమైతే ఇప్పుడు లభించదు. మనుషులు మోక్షం లభించాలి అని కోరుకుంటారు, అనగా రాకపోకల నుండి విముక్తులు అవ్వాలి అని కోరుకుంటారు. కానీ పాత్ర నుండి అయితే విముక్తులు కాలేరు. ఇది అనాదిగా తయారై తయారు చేయబడిన నాటకం. ప్రపంచ చరిత్ర భౌగోళికాలు యథావిధిగా రిపీట్ అవుతాయి. సత్యుగంలో ఆ దేవతలే మళ్ళీ వస్తారు. ఆ తర్వాత వారి వెనుక ఇస్లామీయులు, బౌద్ధులు మొదలైన వారంతా వస్తారు. ఈ మానవ వృక్షం తయారవుతుంది. దీని బీజం అంటే తండ్రి పైన ఉన్నారు. తండ్రి మనుష్య సృష్టికి బీజరూపుడు. మనుష్య సృష్టి అయితే ఎప్పుడూ ఉంటుంది, కానీ సత్యుగంలో ఇది చాలా చిన్నదిగా ఉంటుంది. ఆ తర్వాత మెల్లమెల్లగా చాలా వృద్ధి చెందుతూ ఉంటుంది. అచ్చా, మళ్ళీ చిన్నదిగా ఎలా అవుతుంది? తండ్రి వచ్చి పతితం నుండి పావనంగా తయారు చేస్తారు. ఎంత కొద్ది మంది పావనంగా అవుతారు? కోట్లల్లో ఏ ఒక్కరూ వెలువడతారు. అర్ధకల్పం చాలా కొద్ది మంది ఉంటారు. ఆ తర్వాత వచ్చే అర్ధకల్పంలో ఎంత వృద్ధి జరుగుతుంది? అందరికన్నా ఎక్కువగా ఈ దేవతా సాంప్రదాయం వారే ఉండాలి. ఎందుకంటే మొట్టమొదట వీరే వస్తారు, కానీ వారు వేరే వేరే ధర్మాలలోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే వారు తండ్రినే మర్చిపోయారు. ఇది ఒకే ఒక్క పొరపాటు యొక్క నాటకం. మర్చిపోవడంతో నిరుపేదగా అయిపోతారు. మర్చిపోతూ మర్చిపోతూ ఇక పూర్తిగా మర్చిపోతారు. భక్తి కూడా మొదట ఒక్కరికే చేస్తారు. ఎందుకంటే సర్వులకు సద్గతినిచ్చేవారు ఒక్కరే. కావున ఇంకెవరికైనా ఎందుకు భక్తి చేయాలి? ఈ లక్ష్మీ నారాయణలను కూడా తయారు చేసేవారు శివుడే కదా. శ్రీకృష్ణుడు తయారు చేసేవారిగా ఎలా అవుతారు? అది జరగదు. రాజయోగాన్ని నేర్పించేవారు శ్రీకృష్ణుడు ఎలా అవుతారు? వారు సత్యుగ రాకుమారుడు. ఎంత పొరపాటు చేసేసారు. భగవద్గీత శ్రీకృష్ణుడు చెప్పారు అని. అందుకే బుద్ధిలో కూర్చోదు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి మరియు దైవీ గుణాలను ధారణ చేయండి. ఆస్తికి సంబంధించిన గొడవలు మొదలైనవి ఏవైనా ఉంటే వాటిని సమాప్తం చేయండి. గొడవ పడుతూ గొడవ పడుతూ ఉండగానే ప్రాణాలు కూడా పోతాయి. తండ్రి అర్థం చేయిస్తున్నారు. బ్రహ్మబాబా విడిచిపెట్టినప్పుడు గొడవేమీ చేయలేదు కదా. తక్కువ లభిస్తే లభించనివ్వండి, దానికి బదులుగా ఎంత రాజ్యం లభించింది?
బాబా అంటారు, నాకు వినాశనము మరియు రాజ్యం యొక్క సాక్షాత్కారమైనప్పుడు ఎంత సంతోషం కలిగింది. నాకు విశ్వరాజ్య అధికారము లభించబోతుంది అన్నప్పుడు ఇక ఇవన్నీ ఏమిటి? ఆకలితో అయితే ఎవరు మరణించరు కదా. ధనం లేని వారు కూడా కడుపు నింపుకుంటారు. మమ్మ ఏమైనా తీసుకువచ్చారా? మమ్మాను ఎంతగా గుర్తు చేసుకుంటూ ఉన్నారు. తండ్రి అంటారు, గుర్తు చేసుకుంటూ ఉంటారు, అది సరే, కానీ ఇప్పుడు మమ్మ యొక్క నామ రూపాలను గుర్తు చేసుకోకూడదు. మీరు కూడా మమ్మలాగా గుణాలను ధారణ చేయాలి. మేము కూడా మమ్మలాగా మంచిగా తయారై సింహాసనానికి యోగ్యులుగా తయారు కావాలి అనేది మీకు ఉండాలి. కేవలం మమ్మాను మహిమ చేస్తూ ఉండడం వలన అలా తయారైపోరు కదా. తండ్రి అంటారు, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి, స్మృతి యాత్రలో ఉండాలి, మమ్మ వలె జ్ఞానాన్ని వినిపించాలి. మీరు కూడా అటువంటి మహిమా యోగ్యులుగా తయారై చూపించినప్పుడే మమ్మ మహిమను రుజువు చేసినట్లు. కేవలం మమ్మ మమ్మ అని అంటే కడుపు నిండదు, అంతేకాదు ఇంకా కడుపు వీపుకు అంటుకుంటుంది. శివబాబాను స్మృతి చేస్తే కడుపు నిండుతుంది. ఈ బ్రహ్మ బాబాను స్మృతి చేసినా కడుపు నిండదు. ఒక్కరినే స్మృతి చేయాలి, గొప్పతనమంతా ఒక్కరిదే. సేవ కోసం యుక్తులు రచించాలి. సదా నోటి నుండి పుష్పాలే వెలువడాలి. ఒకవేళ ముళ్ళు రాళ్ళు వెలువడినట్లయితే చేదు కఠినమైన మాటలు రాళ్ళుగానే ఉండిపోయినట్లు. చాలా మంచి గుణాలను ధారణ చేయాలి. మీరు ఇక్కడే సర్వగుణ సంపన్నులుగా అవ్వాలి. శిక్షలు అనుభవించినట్లయితే ఇక మంచి పదవి లభించదు. ఇక్కడ పిల్లలు తండ్రి నుండి డైరెక్ట్గా వినేందుకు వస్తారు. ఇక్కడ బాబా తాజా తాజా నషాను ఎక్కిస్తారు. సెంటర్లో నష ఎక్కుతుంది. మళ్ళీ ఇంటికి వెళ్తే సంబంధీకులు మొదలైన వారిని చూస్తే అది సమాప్తమైపోతుంది. ఇక్కడ మేము బాబా పరివారంలో కూర్చున్నాము అని మీరు భావిస్తారు. అక్కడ అసురీ పరివారం ఉంటుంది. ఎన్ని గొడవలు మొదలైన ఉంటాయి. ఇంటికి వెళ్ళగానే చెత్తలోకి వెళ్ళి పడిపోతారు. ఇక్కడైతే మీరు తండ్రిని మర్చిపోకూడదు. ప్రపంచంలో సత్యమైన శాంతి ఎవ్వరికీ లభించదు. పవిత్రత, సుఖము, శాంతి, సంపదలను తండ్రి తప్ప ఇంకెవ్వరు ఇవ్వలేరు. అలాగని తండ్రి ఆయుష్మాన్ భవ, పుత్రవాన్ భవ అని ఆశీర్వదిస్తారు అని కాదు. ఆశీర్వాదాల ద్వారా ఏమీ లభించదు. ఇది మనుషుల పొరపాటు. సన్యాసులు మొదలైన వారు కూడా ఆశీర్వదించలేరు. ఈరోజు ఆశీర్వదిస్తారు, రేపు స్వయమే మరణిస్తారు. పోపులు కూడా ఎంతమంది ఉండి వెళ్ళిపోయారో చూడండి. గురువుల సింహాసనం కొనసాగుతూ వస్తుంది. గురువులు చిన్నతనంలో మరణిస్తే తర్వాత వేరొకరిని నియమిస్తారు, లేదా ఒక చిన్న శిష్యుడిని గురువుగా నియమిస్తారు. ఇక్కడ ఇచ్చేవారు బాప్దాదా.
వారు మీ వద్ద తీసుకొని ఏం చేస్తారు? తండ్రి అయితే నిరాకారుడు కదా, సాకారంలో ఉన్నవారే తీసుకుంటారు. ఇది కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం. మేము శివబాబాకి ఇస్తున్నాము అని ఎప్పుడు అనకూడదు. అలా కాదు, మనము శివబాబా నుండి పదమాలు లెక్కలేనంత తీసుకున్నాము, తీసుకుంటాము, అంతేకాని ఇవ్వలేదు. బాబా అయితే మీకు లెక్కలేనంత ఇస్తారు. శివబాబా అయితే దాత, మీరు వారికి ఎలా ఇస్తారు? నేను ఇచ్చాను, ఇంత ఇచ్చాను అని భావించినట్లయితే దేహాభిమానం వచ్చేస్తుంది. మీరు శివబాబా నుండి తీసుకుంటూ ఉన్నారు. బాబా వద్దకు ఎంతమంది పిల్లలు వస్తారు, వారు వచ్చి ఉంటారు. కావున ఏర్పాట్లు కావాలి కదా అంటే మీరు మీకోసమే ఇస్తున్నారు. బాబా స్వయం కోసం ఏమీ చేసుకోరు. వారు రాజధానిని కూడా మీకే ఇస్తారు. కావున చేసుకునేది కూడా మీరే. నేను మిమ్మల్ని నాకంటే కూడా ఉన్నతంగా తయారు చేస్తాను. ఇటువంటి తండ్రినే మీరు మర్చిపోతారు. అర్ధకల్పం పూజ్యులుగా, అర్ధకల్పం పూజారులుగా అవుతారు. పూజ్యులుగా అవ్వడంతో మీరు సుఖధామానికి యజమానులుగా అవుతారు. మళ్ళీ పూజారులుగా అవ్వడంతో దుఃఖధామానికి యజమానులుగా అవుతారు. తండ్రి ఎప్పుడు వచ్చి స్వర్గ స్థాపన చేస్తారు అనేది కూడా ఎవ్వరికీ తెలియదు. ఈ విషయాల గురించి సంగమయుగి బ్రాహ్మణులైనా మీకు మాత్రమే తెలుసు. బాబా ఇంత మంచి రీతిలో అర్థం చేయిస్తారైనా బుద్ధిలో కూర్చోదు. బాబా ఏ విధంగా అర్థం చేయిస్తారో అలా యుక్తిగా అర్థం చేయించాలి. పురుషార్థం చేసి ఇలా శ్రేష్టంగా కావాలి. తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. పిల్లల్లో చాలా మంచి దైవీ గుణాలు ఉండాలి. ఏ విషయంలోనూ అలగకూడదు. అలగడము అంటే ముఖం శవంలాగా చేసుకోవడం. ముఖం శవంలాగా చేసుకోరాదు. తండ్రి అంటారు, ఇటువంటి పనులేవి ఇప్పుడు చేయకండి. చండీ దేవికి కూడా మేళా జరుగుతుంది, ఉత్సవం. తండ్రి మతంపై నడవని వారిని చండిక అని అంటారు. ఎవరైతే దుఃఖమునిస్తారో అటువంటి చండికలకు కూడా మేళా జరుగుతుంది. మనుషులు అజ్ఞానులు కదా, వారికి అర్థం తెలియదు. ఎవ్వరిలోనూ శక్తి లేదు. వారు లోపల పూర్తి ఖాళీగా ఉన్నారు. మీరు బాబాను మంచి రీతిలో స్మృతి చేస్తే తండ్రి ద్వారా మీకు శక్తి లభిస్తుంది. కానీ ఇక్కడ ఉంటున్నా కూడా చాలామంది బుద్ధి బయట భ్రమిస్తూ ఉంటుంది. అందుకే బాబా అంటారు, ఇక్కడ చిత్రాల ఎదురుగా కూర్చున్నట్లయితే మీ బుద్ధి వీటిలో బిజీగా ఉంటుంది. సృష్టి చక్రము, మెట్ల వరుస చిత్రంపై ఎవరికైనా అర్థం చేయించేటప్పుడు వారికి చెప్పండి, సత్యుగంలో చాలా తక్కువ మంది మనుషులు ఉంటారు. ఇప్పుడు అనేక మంది మనుషులు ఉన్నారు. తండ్రి అంటారు, నేను బ్రహ్మ ద్వారా క్రొత్త ప్రపంచ స్థాపన చేయిస్తాను, పాత ప్రపంచ వినాశనము చేయిస్తాను. కూర్చొని ఈ విధంగా అభ్యాసం చేయాలి. మీ అంతటా మీరే నోరు తెరవగలరు అంటే చెప్పగలరు. లోపల ఏదైతే నడుస్తుందో అది బయటకు కూడా రావాలి.
మీరు మూగవారైతే కాదు కదా. ఇంట్లో అరవటానికి నోరు తెరుచుకుంటుంది, జ్ఞానం వినిపించడానికి నోరు తెరుచుకోదా? చిత్రాలైతే అందరికీ లభించగలవు. మీ ఇంటి వారి కళ్యాణం చేసేందుకు మీకు ధైర్యం ఉండాలి. మీ గదిని చిత్రాలతో అలంకరించినట్లయితే మీరు బిజీగా ఉంటారు చెప్పడంలో, అది మీ లైబ్రరీగా అయిపోతుంది. ఇతరుల కళ్యాణం చేసేందుకు చిత్రాలు మొదలైనవి తగిలించి పెట్టాలి. ఎవరు వస్తే వారికి అర్థం చేయించండి. మీరు చాలా సేవ చేయగలరు. కొద్దిగా విన్నా ప్రజలుగా అవుతారు. బాబా ఉన్నతి కోసం ఇన్ని యుక్తులను తెలియజేస్తున్నారు. తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనం అవుతాయి. ఇకపోతే గంగలోకి వెళ్ళి పూర్తిగా మునిగినా కూడా వికర్మలు వినాశనం అవ్వవు. ఇదంతా అంధవిశ్వాసం. హరిద్వార్లోనైతే మొత్తం నగరంలోని మురికి అంతా వచ్చి గంగలోనే కలుస్తుంది. సాగరంలోకి ఎంత మురికి చేరుతుంది, నదులలోకి కూడా చెత్త చేరుకుంటూ ఉంటుంది. మరి వాటి ద్వారా పావనంగా ఎలా అవ్వగలరు? మాయ అందరినీ పూర్తిగా తెలివిహీనులుగా చేసేసింది. నన్ను స్మృతి చేయండి అని తండ్రి పిల్లలకే చెప్తారు. ఓ పతిత పావన రండి అని మీ ఆత్మ పిలుస్తుంది కదా. మీ శరీరానికి లౌకిక తండ్రి అయితే ఉన్నారు. పతిత పావనుడు ఆ తండ్రి ఒక్కరు మాత్రమే. ఇప్పుడు మనం పావనంగా తయారు చేస్తే ఆ తండ్రిని స్మృతి చేస్తాము. జీవన్ముక్తి దాత ఒక్కరే, ఇతరులు ఎవ్వరూ కాదు. ఇంత సహజమైన విషయం యొక్క అర్థాన్ని కూడా ఎవరు అర్థం చేసుకోరు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, నోటి ద్వారా సదా జ్ఞాన రత్నాలు వెలువడేలా అభ్యాసం చేయాలి. ఎప్పుడూ నోటి నుండి ముళ్ళు లేక రాళ్ళు వెలువడనివ్వకూడదు. స్వకళ్యాణము మరియు ఇంటి వారి కళ్యాణము చేయటానికి ఇంటిలో చిత్రాలతో అలంకరించాలి. వాటిపై మీరు విచార సాగర మతనం చేసి ఇతరులకు అర్థం చేయించాలి. ఇందులో బిజీగా ఉండాలి. సెకండ్ పాయింట్, తండ్రి నుండి ఆశీర్వాదాలను అడిగేందుకు బదులుగా ఆశీర్వాదాలు ఇవ్వాలి అని కోరుకునే దానికి బదులుగా తండ్రి శ్రేష్ఠ మతం ప్రకారంగా నడవాలి. గొప్పతనమంతా శివబాబాదే, అందుకే వారినే స్మృతి చేయాలి. నేను బాబాకి ఇంత ఇచ్చాను అనే అభిమానం ఎప్పుడూ రారాదు. వరదానము, బాబా సమానమైన స్థితి ద్వారా సమయాన్ని సమీపంగా తీసుకువచ్చే తత్వం యొక్క వరదానీభవ.
నాది అన్న భావాన్ని తొలగించడం అనగా బాబా సమాన స్థితిలో స్థితులై సమయాన్ని సమీపంగా తీసుకురావడం. ఎక్కడైతే తమ దేహం పట్ల లేక ఏదైనా తమ వస్తువు పట్ల నాది అనేది ఉంటుందో అక్కడ సమానతలో బాబా సమానమయ్యే దాంట్లో పర్సంటేజ్ ఉంటుంది. ఇలా పర్సంటేజ్ ఉండడం అనగా డిఫెక్ట్, లోపంలో ఉండడం. ఇటువంటి డిఫెక్ట్ కలవారు ఎప్పటికీ పర్ఫెక్ట్గా అనగా దోషరహితంగా కాలేరు. పర్ఫెక్ట్గా అయ్యేందుకు బాబా ప్రేమలో సదా లవలీనమై ఉండండి. సదా ప్రేమలో లవలీనులై ఉండడం ద్వారా సహజంగానే ఇతరులను కూడా తమ సమానంగా మరియు బాబా సమానంగా తయారు చేయగలుగుతారు. బాప్దాదా తమ లవ్లీ మరియు లవ్లీనులై ఉండే పిల్లలకు సదా తత్వం అనే వరదానాన్ని ఇస్తారు. స్లోగన్: పరస్పరము ఒకరి ఆలోచనలకు ఒకరు గౌరవాన్ని ఇచ్చినట్లయితే స్వయం యొక్క రికార్డు మంచిగా అవుతుంది. అవ్యక్త సూచన: స్వయం కొరకు మరియు సర్వుల కొరకు మనస్సు ద్వారా యోగ శక్తులను ప్రయోగించటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. మనస సేవ చెయ్యాలి అంటే బుద్ధి వ్యర్థం ఆలోచించడం నుండి ముక్తిగా ఉండాలి. మన్మనాభవ మంత్రం యొక్క సహజ స్వరూపులుగా ఉండాలి. నిరంతరం మననంలో బాబా స్మృతి తప్ప వేరే ఏది ఉండరాదు. ఏ శ్రేష్ఠాత్మల మనస్సు అనగా సంకల్పాలు శ్రేష్టంగా మరియు శక్తిశాలిగా ఉంటాయో, శుభ భావన శుభ కామనతో కూడినవిగా ఉంటాయో వారు మనస్సు ద్వారా శక్తులను దానం ఇవ్వగలరు. ఓం శాంతి.